పవన్ కళ్యాణ్ గారు అనేక రకాలైనటువంటి దుష్ప్రచారాలు చేయడం జరిగింది. ప్రతి ఆంధ్రుడు ఆంధ్ర రాష్ట్రంలో, నేను పుట్టినటువంటి ఈ రాష్ట్రంలో కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి వెలసి ఉండడం మా అదృష్టం అని చెప్పి గర్వించేటువంటి పరిస్థితుల్లో ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి వెంకటేశ్వర స్వామి యొక్క ప్రతిష్ట, దాని వైభవం, ఆ పుణ్యక్షేత్రానికి ఉన్నటువంటి ప్రజల్లో అత్యంత భక్తి విశ్వాసాలు, వీటన్నిటినీ దెబ్బతీసేటువంటి విధంగా తన స్వార్థ రాజకీయాల ప్రయోజనాల కోసం ఈరోజు బురద జల్లేటువంటి పరిస్థితికి తీసుకొస్తే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద బురద జల్లాలనేటువంటి ఆలోచనతో ఓ దుర్మార్గమైనటువంటి ప్రకటన చేయడం జరిగింది. ఓ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి వ్యక్తి ఎంతోమంది అతి పవిత్రంగా భావించేటువంటి లడ్డు ప్రసాదం విషయంలో ఈరోజు విషం చిమ్మేటువంటి విధంగా చంద్రబాబు నాయుడు జంతువుల యానిమల్ ఫ్యాట్, జంతువుల కొవ్వు కలిసిందే అని మాట్లాడారు. పవన్ కళ్యాణ్ గారు అయితే ఒక అడుగు ముందుకు వేసి పిగ్ ఫ్యాట్, చివరికి అయోధ్యకు పంపించినటువంటి బాలరాముడి ఆ కార్యక్రమానికి, ప్రతిష్టా కార్యక్రమానికి కూడా పంపించినటువంటి వాటిలో ఇటువంటిది చేరింది అని చెప్పి ఈరోజు సిబిఐ ఇచ్చినటువంటి నివేదిక ద్వారా ఏదైతే చంద్రబాబు నాయుడు అసత్యాలతో, అబద్ధపు ప్రచారాలతో ఈ ప్రభుత్వానికి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఆ రోజు ఉన్నటువంటి ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఒక కోట నిర్మించుకోవాలనేటువంటి ప్రయత్నించాడో అబద్ధాల పునాదుల మీద అది కుప్ప కూలిపోయింది. దేవుడు ఉన్నాడు అనేటువంటి వాస్తవం ఈరోజు నిజం గెలిచింది, అబద్ధం ఓడిందని చెప్పడానికి ఇది ఒక ఉదాహరణ. ఈరోజు మీరు చేసినటువంటి దాని మీద సుప్రీంకోర్టు, చివరికి సుప్రీంకోర్టు దాకా వెళ్ళింది. సుప్రీంకోర్టు తీవ్రమైనటువంటి వ్యాఖ్యలు చేసింది. నిజ నిర్ధారాలు నిగ్గు తేల్చుకోకుండానే ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉండేటువంటి వ్యక్తి విధంగా మాట్లాడతాడా అని. ఇది ఏ ఒక వ్యక్తికో ఒక రాష్ట్రానికని కాకుండా ప్రపంచవ్యాప్తంగా వెంకన్న స్వామి భక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరి మనోభావాల్ని గాయపరిచినటువంటి సంఘటన. చివరికి ఈరోజు చూస్తే దానికి సంబంధించి ఎన్ని రకాలైనటువంటి కథనాలు ఈరోజు చివరికి మీడియా కూడా పచ్చ కళ్ళజోడు ధరించి దానికి సంబంధించినటువంటి వార్తలు చూపడం కానీ రాయడం కానీ జరిగింది. రకరకాలైనటువంటి కథనాలని వండి వార్చేశారు, జరిగిపోయిందని రకరకాలైనటువంటి. ఈరోజు వాస్తవాలు చూస్తే ఆ శాంపిల్స్ ఏదైతే ఉన్నాయో అక్కడ రెంటికి పంపించింది సిబిఐ, నేషనల్ డైరీ డెవలప్మెంట్ బోర్డుకి పంపించింది, నేషనల్ డైరీ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్కి పంపించింది. ఆ రెండింటిలో కూడా స్పష్టంగా జంతువుల కొవ్వు కానీ, పంది కొవ్వు కానీ, గొడ్డు కొవ్వు కానీ లేదు అని చెప్పి తేల్చి చెప్పారు. అంటే చంద్రబాబు నాయుడు అనేటువంటి వ్యక్తి తన స్వార్థ ప్రయోజనాల కోసం తన కుటుంబాన్ని, కుటుంబ సభ్యుల్ని వాడుకోవడమే కాకుండా రాష్ట్ర ప్రజల్ని మోసగించడమే కాకుండా చివరికి దేవదేవుడైనటువంటి వెంకటేశ్వర స్వామిని కూడా వాడుకోవడాన్ని ఈరోజు ప్రజలు జీర్ణించుకోలేకపోతున్నారు. చంద్రబాబు నాయుడిని, పవన్ కళ్యాణ్ని చీకొట్టేటువంటి పరిస్థితి ఏర్పడింది.
కాబట్టి ఈరోజు ఒకసారి చూస్తే చంద్రబాబు నాయుడు ఏ విధంగా అబద్ధాలు చెప్పాడు, ఈరోజు ఏ విధంగా మాట మారుస్తున్నాడు. మేము అడుగుతున్నాం మిమ్మల్ని, మీరు చూపించినటువంటి నెయ్యి ఏదైతే ఉందో అది మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత పరిశీలించినటువంటి, పరీక్షించినటువంటి నెయ్యి. నెయ్యికి సంబంధించి ఈరోజు కాదు, చంద్రబాబు కాదు, చంద్రబాబుకు పూర్వం నుంచే, చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి కాకముందు నుంచే అక్కడ ఒక ల్యాబ్ ఉంది. ఆ ల్యాబ్లో ప్రతి ఒక్క దానికి ఒక సంబంధించినటువంటి ఏదైతే నమూనాలు ఉన్నాయో వాటిని విశ్లేషిస్తారు, పరిశీలిస్తారు, పరీక్షిస్తారు. అవి నిర్ధారించుకున్న తర్వాత నాణ్యతా ప్రమాణాలు ఆ తర్వాత లోపలికి పంపిస్తారు, నాణ్యతా ప్రమాణాలు లేకపోతే బయటకు పంపిస్తారు. ఇది సర్వసాధారణంగా జరిగేటువంటి విషయం. అటువంటి పరిస్థితుల్లో నీ హయాంలో వచ్చినటువంటి వాటి నీ శాంపిల్స్ని తీసి వాటిని నిర్ధారణకు పంపిస్తే జంతు కొవ్వులు కలవలేదు అని చెప్పి మాట్లాడిన తర్వాత దాన్ని పాపం భూమన కరుణాకర్ రెడ్డి గారిని, వైవి సుబ్బారెడ్డి గారిని, వాళ్ళు చైర్మన్గా పనిచేసే ఆనాటి బోర్డు డైరెక్టర్లని ఏ విధంగా వాళ్ళని పాపం మానసికంగా వేధించారు. ఒక పక్క భక్తుల మనోభావాలు గాయపడటమే కాకుండా వాళ్ళని మానసికంగా వేధించారు. ఆ కుటుంబ సభ్యులు ఎంత ఆవేదన చెందారనేటువంటిది ప్రత్యేకంగా చెప్పాల్సినటువంటి అవసరం లేదు. అయితే ఈరోజు ఏదైతే చంద్రబాబు నాయుడు అబద్ధాల పుట్ట పగిలిపోయిందో, చంద్రబాబు నాయుడు ముఖం చెల్లక జీర్ణించుకోలేక డైవర్షన్ పాలిటిక్స్లో సాక్షాత్తు ఆయనే రంగంలోకి దిగి ఈరోజు ఏం చెప్తున్నాడు, మీరందరూ దీని మీద కల్తీ నెయ్యి అని చెప్పి మాట్లాడండి అని చెప్పి దానికి మరలా ఏదైతే అనుకూల మీడియా ఉందో అది మరలా కథనాలు వండి వడ్డించేటువంటి పరిస్థితి ఏర్పడింది. మేము మిమ్మల్ని అడిగేది, ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తి ఆ రోజు నువ్వు మాట్లాడినటువంటి మాట, ఎవరైతే శాకాహారులు ఉంటారో, బ్రాహ్మణులు ఉంటారో, క్షత్రియులు ఉంటారో, వైశ్యులు ఉంటారో, ఎవరైతే ఈ నాన్ వెజిటేరియన్ అనేటువంటి వాటికి దూరంగా ఉంటారో, మాంసాహారానికి దూరంగా ఉంటారో, అటువంటి వ్యక్తులు, అటువంటి కుటుంబాలు ఈ లడ్డు ప్రసాదాన్ని స్వీకరించిన తర్వాత సాక్షాత్తు ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉండేటువంటి వ్యక్తి జంతువుల కొవ్వు కలిసిందని చెప్పి, ఒక ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి స్థాయిలో ఉండేటువంటి వ్యక్తి పందు కొవ్వు దీంట్లో కలిసిందని మాట్లాడిన తర్వాత వాళ్ళ మనోభావాలు ఏ విధంగా గాయపడి ఉంటాయి, ఎంత మానసిక క్షోభకు గురై ఉంటారు, దానికి కారణం మీరు కాదా అని చెప్పి ఈ సందర్భంగా నేను అడుగుతున్నాను. ఆయనైతే పాపం సనాతన ధర్మం అని చెప్పి డ్రెస్ ఒకటి వేసుకొని పవన్ కళ్యాణ్ ఒకటి తీసుకొని నేను అంతా శుద్ధి చేయాలి, ఇప్పుడు మొత్తం ప్రక్షాళన చేయాలా, కాబట్టి నేను దాని పనిలో ఉన్నాను అన్నావు. ఈరోజు నేను పవన్ కళ్యాణ్కి చెప్పేది, చంద్రబాబు చెప్పిన అబద్ధాలు, చంద్రబాబు మాటలను నువ్వు మాట్లాడావు కాబట్టి ఆ తుడిచే కర్ర తీసుకెళ్ళి నేరుగా చంద్రబాబు నాయుడిని నాలుగు తగిలించి, దరిద్రుడా నీ వల్ల నేను మాట్లాడా, నేను మాట్లాడినటువంటి మాటల వల్ల నీతో పాటు నేను ఆబాసు పాలయ్యానని చెప్పి ఇప్పుడు పోవాలా స్వామి, నా నోటిగుండా అపవిత్రమైనటువంటి మాటలు మాట్లాడా, లేనటువంటి కొవ్వును ఉన్నట్టుగా జంతువుల కొవ్వు ఉంది ప్రసాదంలో అని చెప్పి మహాప్రసాదం అని చెప్పి నేను మాట్లాడా, నన్ను క్షమించు అని చెప్పి ఈరోజు మెట్లు శుభ్రపరచాలి పవన్ కళ్యాణ్ అనేటువంటి వ్యక్తి. మీరు ఏ విధంగా మాట్లాడుతున్నారు? జంతువుల కొవ్వు ఉందని చెప్పి అది లేదు అని చెప్పి తేలిన తర్వాత, నిర్ధారణ తర్వాత దాని గురించి మాట్లాడకుండా కల్తీ లేదా, కల్తీ జరగలేదా, అసలు యాక్చువల్గా చోలే బాబా డైరీకి సంబంధించినటువంటి దాంట్లో దానికి ఆ రోజు అనుమతులు ఇచ్చింది ఎవరు?
మీ ప్రభుత్వంలో కాదా? తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు కదా దాన్ని ప్యానెల్లో ఎన్రోల్ చేసింది. ఈరోజు మరలా అన్నీ మీ హయాంలో జరిగితే, అన్ని తప్పులు మీ హయాంలో జరిగితే వాటిని వేరే వాళ్ళకి అంటగాకి, వాళ్ళని వేరే వాటికి ఆపాదించి ఈరోజు ఏదో ఒక విధంగా పబ్బం గడుపుకోవాలనేటువంటివి ఈరోజు తెలిసిపోయింది. కాబట్టి ఎంతమంది భక్తులు ఒక్క పిలుపుకి పెద్ద ఎత్తున వచ్చి ఈరోజు అందరం వెళ్దామని చెప్పి ఈరోజు నేను, విజయన్న, స్థానికంగా ఉండేటువంటి మా అనుబంధ సంఘాల అధ్యక్షులు, కార్పొరేటర్గా ఉన్నటువంటి గౌరవం అందరం కూడా మాట్లాడుకొని స్థానికంగా ఉన్నటువంటి నాయకులు అందరూ కూడా అయ్యా దేవుడున్నాడు, చంద్రబాబు నాయుడు చేసినటువంటి అబద్ధాల పుట్ట పగిలిపోయింది, వాస్తవం ప్రజలకు అర్థమైంది, కాబట్టి దీనికి కారణం ఎంత ప్రభుత్వం అధికారంలో ఉండి ఏ విధంగానైనా వాళ్ళని ఇబ్బంది పెట్టాలన్నటువంటి ఆలోచన చేసిన ఈ ప్రభుత్వం చంద్రబాబు నాయుడు కొంతమందిని అరెస్ట్ చేయగలిగాడు తప్ప ఈరోజు వాస్తవాల నిగ్గు ఏదైతే ఉందో అది బయటపడింది, తేలిపోయింది. కాబట్టి దానికి సంబంధించి అందరం అయ్యా ఈ కలియుగంలో వెంకటేశ్వర స్వామి సదా ఉన్నాడు, మనల్ని కాపాడుతున్నాడు అనేటువంటి నమ్మకం, విశ్వాసం మరింత కలిగించేటువంటి విధంగా వెంకటేశ్వర స్వామి తీసుకున్నటువంటి చర్యలకి అయ్యా దేవదేవుడైనటువంటి నీకు మేము ఎల్లవేళలా రుణపడి ఉంటాం, ఎల్లవేళలా బానిసలము, దాసోహంగా ఉంటాం, మీ భక్తులుగా ఉంటాము. మీరు నిజ నిజాలు తెలిపి ప్రజల కళ్ళు తెరిపించారు, భక్తుల కళ్ళు తెరిపించారు, భక్తుల మనోభావాల నుంచి బయట వేశారు. కాబట్టి ఆయనకి ప్రత్యేకమైనటువంటి పూజలు నిర్వహించి మేము ఈ సందర్భంగా తెలియజేసేది ఒకటే, జరిగినటువంటి విషయంలో ఇప్పటికే మీకు పరువు పోయింది, మీ ప్రతిష్ట దెబ్బతినింది, అబద్ధాలు కోరు దివాళ కోరు జనం అనేటువంటి చంద్రబాబును మాట్లాడుతున్నారు. ఇప్పటికైనా మీ అసత్య ప్రచారాలు మాని మీరు మాట్లాడినటువంటి మాటలకి భక్తులకి క్షమాపణలు చెప్పి వెంకటేశ్వర స్వామి కొండకు వెళ్ళి చెంపలు వేసుకుని మేము పొరపాటు మాట్లాడాం, పొరపడ్డాం అని చెప్పి ఒకటే గుర్తుంచుకోండి, జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించి శ్రీవాణి ట్రస్ట్ ద్వారా నిధులు తెచ్చి దేవాలయాలు నిర్మించినా ఏది చేసినా అత్యంత భక్తి శ్రద్ధలతో జరిగింది. ఈ రోజులాగా ఈరోజు వెళ్ళి వచ్చినటువంటి భక్తులే, మీ పార్టీకి సంబంధించినటువంటి తెలుగుదేశం నాయకులే గతంలోనే బాగున్నది తిరుమల తిరుపతి దేవస్థానం నిర్వహణ ఈరోజు అత్యంత దౌర్భాగ్యంగా తయారైందని చెప్పి చంద్రబాబు మాత్రం ఒక్కొక్కరి దగ్గరికి ఒక్కొక్కరి దగ్గరికి లడ్డు ప్రసాదం తీసుకెళ్లి జంతువుల్లో ఇది అసలైనటువంటి లడ్డు అని మాట్లాడాడు. అంటే నీ అంతట నీ నోటితోనే వెంకటేశ్వర స్వామి యొక్క మహత్యం, వెంకటేశ్వర స్వామి యొక్క ప్రతిష్టని ఈరోజు ఆ వెంకటేశ్వర స్వామికి ఉన్నటువంటి ఆ భక్తి ప్రపత్తులతో ప్రజలు భక్తులు కొలిచేటువంటి దాన్ని ఈరోజు నిర్వీర్యం చేయడానికి చేసినటువంటి ప్రయత్నం. ఖచ్చితంగా వెంకటేశ్వర స్వామి ఉన్నాడు, సాక్షాత్ వెంకటేశ్వర స్వామి ఉండబట్టే ఈరోజు ఈ పరిస్థితి వచ్చింది. వాస్తవాలు ప్రజలకు తెలిసాయని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ ఇప్పటికైనా చంద్రబాబు, పవన్ కళ్యాణ్ ఇద్దరు ప్రజలకి భక్తులకి క్షమాపణ చెప్పాలని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పక్షాన మేము డిమాండ్ చేస్తూ.
నమస్తే. ఇది Time9 Telugu.